ఆనందను ఇంట్లో వాళ్ళందరి ముందు బ్యాట్ చేయాలని చెప్పి అనన్య మమతను పిలుస్తుంది. మమత అసలు ఆ రోజు ఏం జరిగిందో నిజం చెప్పని అనన్య అంటూ ఉంటే అప్పుడు మమత, అనన్య అమాయకురాలండి, నాకు డబ్బులిచ్చి ఇదంతా చేయించింది ఆనంద భైరవి గారే అని చెప్పి అంటూ ఉంటే అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక అనన్య కాంచన ఇద్దరూ కూడా తెగ సంతోషపడిపోతూ ఉంటారు. అలా చెప్పమని అనన్య నాకు డబ్బులిచ్చింది అని చెప్పి మమత అనగానే అనన్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏ మమత, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అనన్య అంటూ ఉంటే, సారీ అనన్య, నువ్వు నాకు ఎంత డబ్బిచ్చి ఆనంద భైరవి గారిని బ్యాట్ చేయాలని చెప్పించినా నేను చెప్పను అని మమత ఒక్కసారిగా షాక్ ఇవ్వడంతో అందరూ కూడా అనన్య వైపు కోపంగా చూస్తూ ఉంటారు. అమ్మ అనన్య, ఏంటిది, నువ్వు తప్పు చేసావని మేమంతా నిన్ను ప్రశ్నిస్తే నువ్వు ఆనంద భైరవిని అందరి ముందు బ్యాట్ చేయాలని చూస్తావా అని చెప్పి కోటేశ్వరరావు గారు అంటూ ఉంటారు. అవును అనన్య, ఏంటిదంతా, ఇన్ని రోజులు నువ్వు ఎంతో పద్ధతి గల దానివని, నువ్వు ఈ ఇంటి పెద్ద కోడలుగా రావడం వల్ల రోహిత్ కూడా మారాడని చెప్పి మేమంతా సంతోషించాము. కానీ నువ్వు చేస్తున్న పనులు ఏమీ బాగోవడం లేదు. నువ్వు కనుక నీ పద్ధతి మార్చుకోకపోతే మర్యాదగా ఉండదు అని చెప్పి లీలావతి అనన్యకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక ఆనంద కూడా అనన్య వైపు చూస్తూ, అనన్య ఏంటి అనన్య ఇదంతా, నువ్వు తప్పించుకోవడానికి నన్ను ఇరికించాలని చూస్తావా? ఇన్ని రోజులు ఈ కుటుంబ బాధ్యత అంతా తీసుకొని అందరి గురించి అనుక్షణం ఆలోచిస్తూ వచ్చాను. అటువంటి నువ్వు అందరి ముందు నన్ను చెడ్డదాన్ని చేయాలని చూస్తావా అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక దాంతో లీలావతి, నువ్వు బాధపడకు ఆనంద, నిన్ను ఎన్నో ఏళ్ళుగా మేము చూస్తున్నాము, నువ్వు ఎలాంటి దానివో మాకు తెలీదా? ఎవరో వచ్చి నీ గురించి చెడుగా చెప్పినంత మాత్రాన మేమెలా నమ్మేస్తామని చెప్పి లీలావతి ఆనందకు సపోర్ట్గా మాట్లాడుతూ ఉంటుంది. చూడనన్య, ఇకపై నువ్వు నీ పద్ధతి మార్చుకోకపోతే నీకు ఈ ఇంట్లో పెద్ద కోడలి స్థానం ఉండదు, గుర్తుపెట్టుకో అంటూ లీలావతి స్ట్రాంగ్గా అనన్యకు వార్నింగ్ ఇస్తుంది. నువ్వు తప్పు చేసింది సరిపోక ఆనందని కూడా ఇరికించాలని చూసావు, అందుకు నీకు నేను వేస్తున్న శిక్ష ఏంటో తెలుసా? రేపటి నుండి ఉదయాన్నే లేచి ఇంట్లో పనులన్నీ కూడా నువ్వే చేయాలి అని చెప్పి లీలావతి అనన్యకు పనిష్మెంట్ ఇస్తుంది. తర్వాత మమత అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత ఆనంద అనన్య వైపు చూస్తూ, చూసావు కదా నాతో పెట్టుకుంటే దెబ్బ ఎంత గట్టిగా తగులుతుందో, ఇకనైనా నీ పద్ధతి మార్చుకొని ఇంటి కోడలిగా సవ్యంగా ఉండు, లేకపోతే నీకే నష్టం, నువ్వు ఇంకా ఇంకా అందరి ముందు దిగజారిపోతావు అని చెప్పి ఆనంద అనన్యకు వార్నింగ్ ఇస్తుంది. ఇక అనన్య ఆనంద మీద కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఆనంద, నన్నే దెబ్బ కొడతావు కదా, నిన్ను నేను తిరిగి ఎలా దెబ్బ కొడతానో చూడు అని చెప్పి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరోపక్క శరణ్యను సుశీల గదిలోకి తీసుకుని వెళ్తుంది. ఇక సుశీల గదిలో ఆల్రెడీ రౌడీని కాపలా పెట్టడంతో ఆ రౌడీ బాత్రూంలో దాక్కుని ఉంటాడు.
సుశీల నేను ఇప్పుడే వస్తానమ్మా అంటూ బయటకు వెళ్తుంది. సుశీల ఇంకా రాకపోవడంతో శరణ్య సుశీల కోసం ఎదురు చూస్తూ, ఇదేంటి అక్క ఇంతసేపు అవుతుంది వెళ్ళి ఇంకా రాలేదేంటి, ఈ రూమ్లో బోర్ కొడుతుంది అని చెప్పి శరణ్య అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. మరో పక్క సమీర ఈ రోజుతో ఆ శరణ్య గోల తప్పుతుంది, ఈరోజే దాన్ని పోలీసుల చేత అరెస్ట్ చేయించబోతున్నాను. ఇక శరణ్య అడ్డు లేకపోతే హ్యాపీగా నేను దర్శన్ని పెళ్లి చేసుకోవచ్చు, ఆ ఇంటి కోడలుగా అడుగుపెట్టి ఆనంద భైరవి అంతు చూడొచ్చు అని చెప్పి సమీర ఆనందపడిపోతూ ఉంటుంది. ఈ ఒక్క రాత్రి గడిస్తే రేపు ఉదయం నుండి నేను కోటీశ్వరాల్ని అవ్వబోతున్నాను అని చెప్పి సమీర ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి, సార్ ఇక్కడ రిసార్ట్లో ప్రాస్టిట్యూషన్ జరుగుతుంది సార్, మీరు అర్జెంటుగా రావాలి అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆ ఇన్స్పెక్టర్, అవునా, ఎక్కడమ్మా, మీరు వెంటనే లొకేషన్ని ఆ రిసార్ట్ పేరుని పెట్టండి, మేమిప్పుడే మా టీంని తీసుకొని అక్కడికి వస్తున్నామని చెప్పి ఇన్స్పెక్టర్ చెప్పడంతో సమీర అలాగే సార్ ఇప్పుడే నేను పంపిస్తానని చెప్పి ఆ రిసార్ట్ పేరుతో పాటు లొకేషన్ డీటెయిల్స్ అని కూడా ఇన్స్పెక్టర్కి పంపిస్తుంది. శరణ్య, ఇక ఈ రోజుతో నువ్వు ఫినిష్, నీ జీవితం అంతా కూడా జైల్లో ఉండిపోబోతుంది. ఇక నువ్వు వ్యభిచారం కేసులో అరెస్ట్ అయిన తర్వాత నేను దర్శన్తో కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను, ఈరోజు రాత్రికి నాకు హాయిగా నిద్ర పడుతుంది అని చెప్పి సమీర ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. సమీర లోపలికి వచ్చిన తర్వాత దర్శన్ బయట సిగ్నల్స్ అందయ్యా అని చెప్పి అంటూ ఉంటే, అందయ్య దర్శన్, ఈరోజు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో దర్శన్ ఎందుకు అంత హ్యాపీ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఈ రోజుతో నేను అనుకున్న పని జరగబోతుంది, ఆ శరణ్య అడ్డు మనకి పూర్తిగా తొలగిపోబోతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో దర్శన్, అవును ఈ హనీమూన్ పూర్తయ్యేసరికి శరణ్య మన ఇద్దరి మధ్య ఎంత అండర్స్టాండింగ్ ఉందో తెలుసుకొని నా మీద విరక్తితో ఖచ్చితంగా నాకు విడాకులిచ్చి దూరంగా వెళ్ళిపోతుంది. అప్పుడు మనం హ్యాపీగా అమ్మకి చెప్పి శరణ్యకు విడాకులిచ్చి పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. I love you Darshan అని చెప్పి సమీర దర్శన్ని హగ్ చేసుకుంటుంది. I love you two అని దర్శన్ కూడా అంటూ ఉంటాడు. మరోపక్క శరణ్య సుశీల ఇంకా రాకపోవడంతో ఫేస్ వాష్ చేసుకుందామని చెప్పి బాత్రూంలోకి వెళ్తుంది. ఇక ఆ దొంగ డోర్ వెనకాల నిలబడి శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. శరణ్య అలా అద్దం ముందు నిలబడి ఫేస్ వాష్ చేసుకుంటూ ఉండగా అలా డోర్ వెనకాలన్న రౌడీ తనకి అద్దంలో కనిపిస్తాడు. అద్దంలో ఆ రౌడీని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోయిన శరణ్య వెనక్కి తిరిగి చూసేసరికి ఆ రౌడీ తలుపు వెనకాలే నిలబడి ఉండడంతో అప్పుడు శరణ్య, ఏ ఎవరు నువ్వు, ఈ గదిలోకి ఎలా వచ్చావని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో ఆ రౌడీ నీకోసమే వచ్చాను అని చెప్పి శరణ్యని బలవంతం చేయబోతూ ఉంటాడు. ఇక దాంతో శరణ్య ఆ రౌడీని నెట్టి పడేసి ఆ డోర్ ఓపెన్ చేసుకుని బయటికి పరుగులు తీస్తూ ఉంటుంది. ఇక అలా దర్శన్ వాళ్ళ గది దగ్గరికి వచ్చి డోర్ కొడుతూ ఉంటుంది. ఎవరో డోర్ కొడుతున్నట్టుగా సౌండ్ వినిపించడంతో దర్శన్ డోర్ ఓపెన్ చేస్తాడు. శరణ్య లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ డోర్ క్లోజ్ చేస్తుంది. శరణ్యను చూడగానే దర్శన్, ఏయ్ నువ్వేంటి మా రూమ్లో అని చెప్పి అంటూ ఉంటే, ఏమండి ప్లీజ్ అండి, వాడెవడో రౌడీ నన్ను బలవంతం చేయబోయాడు, ఈ ఒక్క రోజుకి ఈ ఒక్క రాత్రికైనా నన్ను రూమ్లో ఉండనివ్వండి అని చెప్పి శరణ్య బతిమలాడుతూ ఉంటుంది. ఏంటి ఇదొక కొత్త రకమైన నాటకమా? మమ్మల్ని ఇద్దరిని విడదీయడం కోసమే ఈ నాటకం ఆడుతున్నావు కదా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. లేదండి, ప్రమాణపూర్వకంగా చెప్తున్నాను, నిజంగానే వాడెవడో రౌడీ నన్ను బలవంతం చేయబోయాడు, ప్లీజ్ అండి, కావాలంటే ఈ గదిలోనే ఏదో ఒక మూలను ఉంటాను అని చెప్పి శరణ్య దర్శన్ని బతిమలాడుతూ ఉంటుంది. అసలు ఆ రౌడీ నుండి ఇది ఎలా తప్పించుకుని వచ్చింది అని చెప్పి సమీర మనసులో అనుకుంటుంది. దర్శన్, దాని మాటలు నమ్మకు, దాన్ని బయట గెంటేసే అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. ఇక ఇంతలో పోలీసులు రిసార్ట్కి వస్తారు. ఆ రిసార్ట్లో ఉన్న ప్రతి గది తలుపులు కొడుతూ అక్కడ ఏం జరుగుతుందో మొత్తం కూడా గమనిస్తూ ఉంటారు. ఇక అలా వాళ్ళు అన్ని రూమ్స్ చెక్ చేస్తూ దర్శన్ వాళ్ళ రూమ్ వైపు వస్తారు. ఎవరో డోర్ కొట్టినట్టుగా అనిపించడంతో దర్శన్ వచ్చి డోర్ ఓపెన్ చేస్తాడు. పోలీసులు లోపలికి వస్తారు. అక్కడున్న సమీరాని, శరణ్యను, దర్శన్ని చూసి పోలీసులు, అసలు ఎవరు మీరు, ఇక్కడేం చేస్తున్నారు, ఇక్కడ ప్రాస్టిట్యూషన్ జరుగుతున్నట్టుగా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే సమీరా టెన్షన్ పడుతూ మేమిద్దరం వైఫ్ అండ్ హస్బెండ్ సార్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఇన్స్పెక్టర్ శరణ్య వైపు చూస్తూ, అమ్మా వాళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్ అయినప్పుడు మీరు ఇక్కడేం చేస్తున్నారు, ఎందుకున్నారు ఈ రూమ్లో అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో శరణ్య, సార్ ఆ అమ్మాయి అబద్ధం చెప్తుంది సార్, నిజానికి అతని భార్యను నేను అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక దాంతో ఇన్స్పెక్టర్ దర్శన్ వైపు చూస్తూ, ఏమయ్యా నీ భార్య ఈవిడ లేకపోతే ఈవిడ ఎవరో మర్యాదగా నిజం చెప్పు, లేకపోతే మిమ్మల్ని అందరినీ అరెస్ట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. దాంతో దర్శన్, తనే నేను తాళి కట్టిన నా భార్య సార్ అని చెప్పి శరణ్య వైపు చూపిస్తాడు. అప్పుడు శరణ్య, అవును సార్, నా భర్త నా మెడలో కట్టిన తాళిని చూడండి అని చెప్పి అలా మెడలో ఉన్న తాళిని ఇన్స్పెక్టర్కి చూపిస్తుంది. అలా ఇన్స్పెక్టర్ శరణ్య మెడలో ఉన్న తాళిని చూసిన తర్వాత, అవును ఈ అమ్మాయి మెడలో తాళి ఉంది కాబట్టి ఈ అమ్మాయే అతని భార్య, మరి నువ్వేంటమ్మా అబద్ధాలు చెప్తున్నావని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. సార్ మాకు ప్రస్తుతానికి పెళ్లి కాలేదు, కానీ తొందరలో పెళ్లి చేసుకోబోతున్నామని చెప్పి సమీరా అంటూ ఉంటుంది.
శరణ్య ఇన్స్పెక్టర్తో, సార్ మేమిద్దరం హనీమూన్కి వచ్చాము, ఇదిగోండి మా పెళ్లి ఫోటోలు అని చెప్పి ఫోన్లో పెళ్లి ఫోటోలు కూడా చూపిస్తుంది. ఇక దాంతో ఇన్స్పెక్టర్ దర్శన్ వైపు చూస్తూ, ఏంటయ్యా బంగారం లాంటి పెళ్ళాన్ని హనీమూన్కి తీసుకొచ్చి మరి ఏంటిది అని చెప్పి కోపంగా అడుగుతూ ఉంటారు. వెంటనే ఈ అమ్మాయిని అరెస్ట్ చేసి జీబెక్కించండి అని చెప్పి ఇన్స్పెక్టర్ చెప్పడంతో అప్పుడు సమీర, సార్ ప్లీజ్ సార్, దయచేసి నన్ను అరెస్ట్ చేయొద్దు, నేను దర్శన్ ఇద్దరం కూడా ప్రేమించుకున్నాము, త్వరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నాం, చెప్పు దర్శన్ అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. అదంతా కుదరదమ్మా, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు కానీ ఇంకా పెళ్ళవ్వలేదు కదా, అటువంటప్పుడు నువ్వు ఇతనితో ఒకే గదిలో కలిసి ఉంటే అది వ్యభిచారమే అవుతుంది, కాబట్టి ఇప్పుడే నిన్ను అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్నాం, ఏదైనా ఉంటే స్టేషన్లో మాట్లాడండి అని చెప్పి దర్శన్కి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చి సమీరని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఆ విధంగా శరణ్యను ఇరికించబోయి వ్యభిచారం కేసులో సమీరనే అరెస్ట్ అయ్యి పోలీస్ స్టేషన్లో ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.